వెల్కమ్ టు జనబెరీ న్యూస్ చిత్తూరు జిల్లా పలమనేరు మండలం పలమనేరు మున్సిపాలిటీ ఒకటో వార్డునందు వాలంటీర్లను బలవంతపు రాజీనామాలు చేయిస్తున్నారనే సమాచారం రావడంతో టీడీపీ యువత అధ్యక్షుడు శ్రీధర్ వాలంటీర్లతో మీటింగ్ ఏర్పాటు చేసి అందరినీ రిజైన్ చేయమని చెప్తున్నట్లు వారు చెప్పారు అలాగే వారితో పాటు మార్కెట్ చైర్మన్ మున్సిపల్ చైర్మన్ భర్త ఎస్కెప్ జాఫర్ తదితరు ఉన్నారని వారు తెలిపారు దీనిపై పలిమినేరు పోలీస్ స్టేషన్ మరియు ఆర్ఓ ఆఫీస్తో పాటు మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రంతో పాటు వాలంటీర్ల మీటింగ్ ఏర్పాటు చేసిన ఫోటోలను అందించి తగు చర్యలు తీసుకోవాలని కోరారు అలాగే వాలంటీర్లు ఏ ఒక్కరూ రాజీనామా చేయకూడదని అట్లా రాజీనామా చేసిన వారికి ప్రయోజనం ఉండదని అలాగే రాజీనామా చేసిన ఎలక్షన్ ప్రచారంలో పాల్గొంటే తగు చర్యలు ఉంటాయని వారు చెప్పారు అలాగే టీడీపీ అధికారంలోకి వచ్చాక వాలంటీర్లను అలాగే కంటిన్యూ చేస్తూ పదివేల రూపాయలు జీతం ఇస్తారని ప్రతి ఒక్క వాలంటీర్లు ఆలోచించుకోవాలని ఇప్పుడు రాజీనామా చేస్తే రాబోయే ఎలక్షన్స్ లో టీడీపీ అధికారంలోకి వస్తే వీరికి అవకాశం ఉండదని కంటిన్యూగా ఉన్న వారికి అవకాశం ఉంటుందని వారు తెలిపారు అన్నదమ్ములారా అక్క చెల్లెళ్ళారా మీరు ఒకసారి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడే మాయ మాటలకు మోసపాకండి ఎందుకు చెప్తున్నారంటే ఈ మాట ఈ ఐదు సంవత్సరాలు మీరు వాలంటీలుగా ఉద్యోగం చేసి జీతం తీసుకున్నారు మీరు ఈ ఐదేండ్లు ఈ ప్రభుత్వంలో ఉద్యోగ పనిచేసిన దానికి ఆ జీతమే మీకు సాక్ష్యం రేపు మీరు రాజీనామా చేసి బయటకు వస్తే చంద్రబాబు నాయుడు ఇచ్చే పదివేల రూపాయలు కాదు కదా మీకు వేరే ఉద్యోగం కూడా రాదు నాటి ఈ మాట మీరు అందరూ బాగుండాలా అందరూ బాగుపడాలా అందరూ మళ్ళీ మీరు కూడా మళ్ళీ ఉద్యోగస్తులు పని చేయాలని ఉద్దేశంతో అంటున్నాను నిన్న మా ఒకటో వార్డు కౌన్సిలర్ వాళ్ళ ఇంట్లో ఆ ఒకటో వార్డు రెండో వార్డుకి పద్దెనిమిది మంది వాలంటీర్లు ఉంటే పదహారు మందికి పిలిచి నువ్వు సంతకాలు పెట్టేసిన మాట వాస్తవం కాదా మీరందరూ కూడా వాళ్ళకు భయపడో వాళ్ళకు బెదిరో మీరు సంతకాలు పెడితే వాళ్ళు మీకు చెప్తారు ఈ సంతకాలు మేము చూపిము మేము పెట్టుకుంటాము మా ఎమ్మెల్యే గారికి చెప్తాము మళ్ళీ మేము తీసుకుంటాం మళ్ళీ మీ ఉద్యోగాలు ఉంటాయి అది తెచ్చి వాళ్ళు మున్సిపల్ ఆఫీస్లో ఇస్తే మున్సిపల్ అధికారి గారు దానికి ఆమోదిస్తారు ఆ పేపర్ మాకు కూడా వస్తుంది మీరు ఉద్యోగాలు పోతాయి మీరు వాళ్ళ మాటలు నమ్మొద్దండి మీకు అలాగెవరన్నా భయపెట్టిస్తే మాకు కూడా చెప్పండి మేము మీకు ధైర్యంగా మీకు తోడుంటాం మీతో పాటు ఉంటాం మీరు బయటకు రండి మీరు ప్రస్తుతించండి మీరు కమిషన్ కానీ మాట్లాడండి మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు మీ బతుకు మీ కష్టము మీ నష్టము మీరు ఎందుకు భయపడతారు భయపడాల్సిన అవసరమైంది మీ కౌన్సిలర్ జీతాలు ఇస్తున్నారా ప్రభుత్వం జీతాలు ఇస్తూ ఉంది ప్రభుత్వాన్ని భయపడాలి కానీ వీళ్ళకి ఎందుకు మాట్లాడేది రెండు రోజులు ఇంటికి పోతారు వీళ్ళు వీళ్ళు రెండు రోజులు ఇంటికి పోతారు వాళ్ళకి మీరు ఎందుకు భయపడతారు ఖచ్చితంగా ఏ ఒక్క వాలంటీర్ కూడా మీరు దయచేసి రాజీనామాలు చేయొద్దంటే మళ్ళీ మీ ఉద్యోగాలు మీకు ఉంటాయి మీకు చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయలు మళ్ళీ మీకు జీతాలు ఇస్తారనేసి సభినంగా తెలుసుకుంటున్నాను రాష్ట్ర వాలంటీర్లకు ఒక చిన్న విజ్ఞప్తి ఈరోజు ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించి వాలంటీర్లుగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అదే వాలంటీర్ వ్యవస్థను కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొనసాగిస్తామనేసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ఇది మీకు మీ ప్రభుత్వం ఇచ్చేది ఐదు వేల రూపాయలు జీతం అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే పదివేల రూపాయలు జీతం ఇస్తుంది ఈరోజు మీ దగ్గర వాళ్ళు రాజీనామా చేపించి తర్వాత వాళ్ళ కార్యకర్తగా మిమ్మల్ని వాడుకుంటారు ఒకవేళ మీరు రాజీనామా అనుకోండి మీరు అట్లే కంటిన్యూ అయితే మేము మీకు అట్లే కంటిన్యూ చేస్తాం మీరు రాజీనామా చేసి వాళ్ళ కార్యకర్తగా పనిచేస్తే రేపు మా గవర్నమెంట్ వస్తే మీకెందుకు మేము అవకాశం ఇస్తాము మీ ప్లేస్లో ఆటోమేటిక్గా వేరా వాళ్ళు పెడతాం కదా కాబట్టి దయచేసి మిమ్మల్ని మీ యొక్క ఉద్యోగానికి వాళ్ళు పూర్తిగా అన్యాయం చేస్తా ఉన్నారు వాళ్ళని మిమ్మల్ని వాళ్ళ స్వార్థం కోసం వాడుకుంటున్నారు దయచేసి ఆలోచించండి ఆలోచించండి దయచేసి మీరు రాజీనామా చేయద్దండి రాజీనామా చేస్తే మీ ఉద్యోగము పూర్తిగా మీరే నష్టపోతారు సర్వీస్ ఎందుకంటే మీరు వాలంటరీగా రాజీనామా చేసి వాళ్ళకు కార్యకర్తగా పనిచేస్తే మళ్ళీ మిమ్మల్ని ఎట్లా ఉద్యోగం ఇస్తారు మళ్ళీ మీకు కరెక్ట్గా మీరు ఆలోచించండి అవునా కాదా దయచేసి వాలంటీర్లు ఈ విషయాన్ని గమనించాలి తప్పకుండా మీరు ఈ విషయాన్ని గమనించి ఎవరుగా రాజీనామా ఇవ్వద్దనేసి మీ యొక్క భవిష్యత్తుకు మీరే బాధ కాబట్టి కాబట్టి మీ కాళ్ళ మీద మీరేం నిలబడాలంటే దయచేసి రాజీనామా చేయొద్దని అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇరవై ఆరు వార్డులకు సంబంధించిన వాలంటీర్లు కూడా నా నమస్కారాలు అయ్యా మీరందరూ చదువుకున్నారు మామూలు చదువులు కాదు డిగ్రీలు చేశారు ఈ చదువులేని మూర్ఖులు మిమ్మల్ని భయపడుతున్నారు భయపెట్టిస్తున్నారు ఈరోజు ఏమంటే మీరు చదువుకున్న చదువుకి వీళ్ళు ఇచ్చే ఉద్యోగానికి వీళ్ళు ఇచ్చే జీవితానికి సంబంధం లేదు అయినా కానీ ఏదో మీరు టైంపాస్ చేస్తూ ఉన్నారు మీకు అందరికీ మా విజ్ఞప్తి ఏమంటే మీరు చదువుకున్నారు మీరు ఐదు వేలు కానీ పదివేలు కానీ ఎంత జీతమైనా కానీ ప్రభుత్వం నుంచి తీసుకుంటున్నారు అనే విషయం మీకు తెలుసు మీకు కూడా ఎలాగైతే ప్రభుత్వ ఉద్యోగాలకి ఎలక్షన్ కోడ్ వర్తిస్తుందో మీకు కూడా వర్తిస్తుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రస్తుతానికి రెండు నెలలు మీరు పెన్షన్ ఇవ్వద్దని నేను మాత్రమే చెప్పారు దాని వీళ్ళు మబ్బి పెట్టి మసి మసికాయ పూసి మిమ్మల్ని భయపెట్టించి మీదే రాజీనామాలు చేస్తూ ఉన్నారు దయచేసి చేయొద్దండి ఒకవేళ మీరు రాజీనామాలు చేసినా అది ఆమోదించకూడదు అని కోర్టు మౌలిక ఆదేశాలు జారీ చేయటమైంది దాని గురించి డిస్టర్ కేసు జరుగుతూ ఉంది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా మీరు రాజీనామాలు చేసినా ఇక్కడ ఆమోదించరు అది వాస్తవం కూడా కాబట్టి మీరు అందరూ ధైర్యంగా ఉండండి కాకపోతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి ఎలక్షన్ కోడ్ మీకు కూడా వర్తిస్తుంది వీళ్ళ మాటలు విని మీరు ఎలక్షన్లో పాల్గొంటే ఇబ్బందులు పాలవుతారు ఆ విషయం మీరు క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలనేసి ఈ సందర్భం కోరుతున్నాము కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి కేవలం వాలంటీర్లని మబ్బిపెట్టి భయపెట్టిస్తున్నారు తప్పిస్తే ఎలక్షన్ కోర్టులో ఏముందో రూలు రాజ్యాంగంలో ఏముందో దాని ప్రకారమే జరుగుతుంది కాబట్టి వాలంటీర్లు మరొకసారి తెలుగుదేశం పార్టీ మా విజ్ఞప్తి మీరు రాజీనామా చేయొద్దండి ఒకవేళ చేసినా మీరు ఎలక్షన్లో పాల్గొంటే దానికి ఏమి దానివల్ల ఏం నష్టం ఏం లాభం అనేది మీకు తెలుసు కాబట్టి ఆలోచన చేయాల్సిందిగా విఘ్నులైన చదువుకున్న వారిగా మీకు తెలియజేస్తున్నాం జై హింద్ జై తెలుగుదేశం జయ ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల్లో నుంచి వ్యతిరేకత ఏ విధంగా ఉందంటే ఓటుని భయమెత్తుకునే వాళ్ళు ఏమి చేయాలో దిక్కు తోచకుండా వాళ్ళు సైకో పాలన కంటే ఇంకా విరుద్ధంగా ఈరోజు ఈ పలమునలో జరుగుతుంది ఎందుకురా అంటే ప్రతి ఒక్క కౌన్సిలర్ గాను వాళ్ళ వాళ్ళ సచివాలయాల్లో వాలంటీర్లు బలవంతంగా పిలిపించి మీరు రాజీనామాలు చేయండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని చెప్పి వాళ్ళు బలవంతంగా ఒత్తిడి చేస్తున్నారు అందులో భాగంగానే నిన్న ఓఎల్ఎల్ స్కూల్ వెనక సైడ్ అది లక్ష్మీనగర్ కాలనీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎస్కే జాఫర్ గారు మా వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు హేమంత్ కుమార్ రెడ్డి గారు పలమనేరు మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వర్ గారు భర్త సుధాకర్ గారు వీళ్ళంతా కూడా అక్కడ ఎస్కే జాఫర్ గారి ఇంట్లో ఈ వాలంటీర్లంతా అక్రమంగా నిర్బంధించి మీరు ఒకసారి క్లియర్గా చూడండి వాళ్ళు లోపల వేసి కూడా వేసినారు అక్కడ వాలంటీర్లు పెట్టిన ఫోటో ఇది ఇది ఎస్కే జాఫర్ ఇల్లు లోపల పెట్టి ఇక్కడ బేగం కూడా వేసినారు బాగా క్లియర్గా చూడండి వేసి బెదిరించి ఖచ్చితంగా మేము మీకు ఉద్యోగాలు ఇచ్చింది మళ్ళీ మీరు రాజీనామా చేయండి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని వాళ్ళని మూకుమ్మడిగా రాజీనామా చేయమని బలవంత ఒత్తిళ్ళు దౌర్జన్యాలు బెదిరింపులకి పాల్పడినారు ఇందులో భాగంగానే దానికి సంబంధించిన పలమనేరు పట్టణ తెలుగుదేశం పార్టీ యూత్ అధ్యక్షులు శ్రీధర్ గారు జిల్లా యువత కార్యదర్శి మదన్మోహన్ గారు అక్కడికి వెళ్ళి ఇదేమని ప్రశ్నించడానికి వెళితే అక్కడ వైఎస్ఆర్సీపీ గూండాలు రౌడీలు సైకోలు మా కార్యకర్తలపై దాడి చేయడం రావడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు ఆర్ఓ గారు కావచ్చును సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారు కావచ్చు మేమంతా కూడా ఈరోజు అర్జీ రూపంలో మా కంప్లైంట్లు అది ఇచ్చినాము దయచేసి పలమనేరు పట్టణ ప్రజానికం మీకు అందరికీ చేతులైతే నమస్కరిస్తున్నాను ఎందుకంటే ఈ వాలంటీర్ల వ్యవస్థని వాళ్ళు దుర్వినియోగం చేసినారు పాపం పీజీలు చదువుకొని డిగ్రీలు చదువుకొని పెద్ద పెద్ద చదువులు చదువుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఉద్యోగాలు ఈయకపోగా వాళ్ళు పాపం ఏదో అంత సహాయం ఉంది చెప్పి ఒక ఐదు వేల రూపాయలకు వాళ్ళు నెలంతా ఉద్యోగం చేసి ఊడిగం చేసినారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా వాళ్ళు ఈరోజు అభద్రతా భావానికి లోన్ అవుతున్నారు ఇందులో భాగంగానే ఈరోజు ప్రజా ప్రభుత్వం కంపల్సరీ వస్తుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు అందులో భాగంగానే మా కూటమి ఈరోజు ఒక మేనిఫెస్టో పెట్టడం జరిగింది మీరు ఇంత చదువుకున్న వాళ్ళు వాలంటీర్లు ఎవరు రాజీనామాలు చేయొద్దండి మీకు ఉద్యోగ భరోసా కల్పిస్తాము మీకు ఈ వేతనం వద్దు మీకు ఖచ్చితంగా పదివేల రూపాయల వేతనంతో పాటు మీ సేవల్ని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇంకా నాణ్యత పెంపొందించి మీ ఉద్యోగాలకు భద్రత కల్పిస్తామని గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తే వీళ్ళు దిక్కు తోచకుండా వీళ్ళకి సైకో వ్యవహరిస్తూ ఈరోజు వాలంటీర్లు బెదిరింపు చేస్తున్నారు వాలంటీర్లు దయచేసి అర్థం చేసుకోండి ఎవరు రాజీనామా చేయటండి మీ ఉద్యోగ భద్రతకు బాధ్యత మాది ఖచ్చితంగా చెప్తున్నాము మీరు అది కాకుండా ఈ వైసీపీ నాయకులు వాళ్ళ స్వలాభం కోసం మీరు రాజీనామా చేసి దానిలో కానీ పనిచేస్తే ఈరోజు హైకోర్టు ఆర్డర్ కూడా ఒక్కసారి గుర్తించుకోండి మీకు మళ్ళీ ఈ ఉద్యోగంతోనే కాదు ముందెన్నడూ మీకు ఏ ఉద్యోగాలు రావు దీన్ని గుర్తుంచుకొని మీరు ఖచ్చితంగా ఎవరైతే అక్కడ మీకు ఒత్తిడి చేస్తారో అతనిపైన కంప్లైంట్ ఇవ్వండి ఆరు గారు ఉన్నారు ఈరోజు మొత్తం ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది మీరు ఆ విధంగా వాళ్ళకి ఫిర్యాదు చేయండి మీ ఉద్యోగాలకు మేము భద్రత కల్పిస్తాము మీరు ఎవరు ఎటువంటి ప్రలోభకు లోన్ కావద్దండి ఎవరైనా తెస్తే కూడా అక్కడ ఒత్తిడి తెస్తే చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు కాబట్టి దీన్ని గుర్తుంచుకొని ఈ పొలం నెలలో ప్రజానికి కూడా గుర్తుంచుకోండి ఇప్పుడు కూడా మీకు పింఛన్ రాకుండా చేయాలని ఉన్నారు ఖజానా ఖాళీ ఈరోజు కూడా హైకోర్టు మట్టికాయ లేచింది ఖచ్చితంగా ఒకటో తేదీన పోయి శాశ్వత ఉద్యోగులు ఉంటారో వాళ్ళు ఇందుకు పోయి పెన్షన్ ఇవ్వండి అని ఈరోజు కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది వీళ్ళు ఎంతసేపు తెలుగుదేశం పార్టీ ఆ నెపం నెట్టేసి రాజకీయ లబ్ధి పొంది ఎన్నికల్లో ఏదో ఒక లాభపడాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు ఖచ్చితంగా శాశ్వత ఉద్యోగులు అనేక మంచి ఉన్నారు ఒక వాలంటీర్ ఆంధ్రాలోనే భారతదేశంలో అంతేం లేదే వాళ్ళంతా కరెక్ట్గా పెన్షన్లు ఇస్తున్నారే దాని అవ్వా తాతలకి దివ్యాంగులకు మీరు ఒకటో తేదీన కరెక్ట్గా తీసుకొని పోయి ఆ ఫెన్షన్ ఇంటింటికాడకి ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ తరఫున మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారి తరఫున మేమంతా కూడా ప్రతి ఒక్క పలు పట్టణానికి పట్టణానికంతా కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం జై హింద్ జై తెలుగుదేశం జై అమరణ నమస్కారం నిన్న ఏదైతే మా ఐదో వార్డులో వాలంటీర్ల ద్వారా ఒక మీటింగ్ జరిగింది అది ఎక్కడంటే సచివాలయంలో కాదు మున్సిపాలిటీ ఆఫీస్లో కాదు పట్టణ కన్వీనర్ అయిన ఎస్కేఎస్ జాఫర్ ఇంట్లో అది సచివాలయమా అది ఏమైనా ఎంఆర్ఓ ఆఫీసా మున్సిపాలిటీ ఆఫీసా అతను చట్టానికి విరుద్ధంగా వాళ్ళ ఇంట్లో వచ్చి మీటింగ్ పెట్టి బలవంతంగా వాలంటీర్లని రాజీనామా చేయాలి మీరు చేసి వైఎస్ఆర్సీపీకి పనిచేయాలి అనేసి వాళ్ళని ప్రలోభాలు పెట్టాడు ఆ తర్వాత అక్కడ ఉన్న వాలంటీర్ నాకు ఫోన్ చేసి నా ఇట్లా చెప్తాడు అన్నా అంటే నేను అక్కడ సంఘటన స్థలానికి పోవడం జరిగింది అక్కడ ఎస్కే జాఫర్ అతని అనుచరులు నా మీద దుర్భాషలాడి దాడి చేయడం జరిగింది అది వీడియోస్ ద్వారా కూడా మీకే మీరే చూశారు చూడండి అది అధికారులకు విన్నవిచ్చి కంప్లైంట్ ఇచ్చాం